నా పుట్టినరోజును నా జీవితంలో మర్చిపోని విధంగా, జీవితాంతం గుర్తుండే విధంగా నా దోస్తులైతే బ్రహ్మాండంగా జరిపించారు. అట్లా ఇట్లా జరగలేదండి, నా జీవితంలో ఒక మెమొరీగా నిలిచిపోయింది ఆ వేడుకలు అయితే. దీని అంతటికి కారణం కూడా శశి. మొత్తం కూడా చూస్తున్నారు కదా, శ్రీకాకుళం అబ్బాయి అయితే తినిపిస్తున్నాను ఫస్ట్ కార్తీక్. అసలుకి చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇస్తాడు, చూసేదానికి చిచ్చర పిడుగండి. అట్లా ఇట్లా ఉండదు తన జోషు. చూస్తున్న మొదలెట్టేసిన నాకు అసలుకి. ఈ తర్వాత శశి. ఈ ఫంక్షన్ జరగడానికి మూల కారణం శశి. దాదాపు 3 ఏళ్ళ నుంచి నాకు తెలుసు. టిక్ టాక్ ఫ్యాన్ కూడా నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అభిమాని అయ్యాడు నన్ను. చాలా బాగా చూసుకుంటారు సొంత అన్నలాగా. తనే సీక్రెట్గా ఇదంతా ప్లాన్ చేసేసాడు. ఇదంతా కూడా తెలంగాణ పోడుగాడు వస్తాడు సందీప్ అని, తను కూడా కేక్ అనమాట. వీళ్ళందరూ పెద్ద గ్రూపు అసలుకి. చాలా హ్యాపీగా చాలా సంతోషంగా జరిగింది నా బర్త్డే వేడుకలు అయితే. అట్లా ఇట్లా లేదు, ధూమ్ ధామ్గా చేశారు వీళ్ళందరూ కలిసి కూడా. వీళ్ళందరికీ కూడా ముందు హ్యాట్సప్ కొట్టాలి, ఎందుకంటే ఒక సొంత అన్నలాగా చూసుకున్నాను నన్ను, అంత ఆప్యాయంగా పలకరిస్తూ బాగా చేశారు అసలుకి. మాకు నా ఫ్రెండ్స్ తర్వాత షఫీ తర్వాత వీళ్ళు అంత దగ్గరయ్యారు నాకు. నా షఫీ ఫస్ట్ నాకు చేసింది బర్త్డే వేడుకల్ని, తర్వాత ఇట్లా జరిగింది నాకైతే. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అటుపక్క సురేష్, కిరణ్, హరి, ఈ సతీషు, అఖిలేష్, అసలు అఖిలేష్ ముఖ్యమైన వ్యక్తి, తను కూడా చూపిస్తాను మీకు. చాలా అద్భుతంగా జరిగింది. ఈశ్వర్ ఇలాగ రకరకాల ఫ్రెండ్స్ ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్కరు వచ్చేసారనమాట. చాలా ఫుల్ ఎంజాయ్మెంట్తో జరిగింది ఆ రోజు నైట్ అంతా కూడా. అట్లా ఇట్లా జరగదు, రకరకాలన్నీ పూసారండి. అట్లా ఇట్లా పోయలేదు, మిగిలినవన్నీ పూసారు. ఇదో హరి అయితే థమ్సప్, స్ప్రైట్, ఇంట్లో తినుకునే వంటలు కూడా పోస్తాడు. కారం తప్పక అన్నీ నా మీద వేసేసారు. అంత రచ్చ రంబాలో చేశారు అసలుకి, గెంతులేశారు. ఆ నా ఆనందాలకైతే అవధులు లేవు అసలుకి, అంత వైభవంగా జరిగింది. కానీ మరొకసారి చెప్తున్నాను, దీనికి అంతటి కారణం కూడా శశి అని చెప్పుకోవాలి. అతను నా మీద చూపిస్తున్న ప్రేమాభిమానాలు అలాంటివి అన్నమాట. తను ఎంత వర్క్లో ఉన్నా కానీ ఆపుకొని నా కోసం బర్త్డే విషెస్ కోసం చెప్పేదానికి, వేడుకలు చేసేదానికి కదలి వచ్చాడు. మిడ్ నైట్లో వచ్చాడండి నా కోసం అసలుకి. అంత అభిమానం నేనంటే వీళ్ళందరికీ కూడా. అదిగో అఖిలేష్, ఇతడే ముఖ్య కారకుడు అనమాట. దీని గురించి మళ్ళీ ఒక మ్యాటర్ చెప్తాను, చూస్తే ఆశ్చర్యపోతాడు. ఇట్లా బాగా ఐటంతా జరిగిపోయింది. ఇంటి దాకా నాకు వెంబడించి మొత్తం కూడా ఉన్నాయన్నీ నా మీద పోసుకుంటూ వచ్చారండి ఆగకుండా అసలుకి. అంత వైభవంగా జరిగింది. కడుక్కుంటుంటే అది పోవటం లేదు, కడుక్కుంటే మళ్ళీ వచ్చి పోస్తారు. నువ్వు కడుక్కుంటే మళ్ళీ మేము మీద పోస్తామన్నా, నువ్వు కడుక్కోకాకు, ఇట్లే ఉండాలి, ఇలాగే ఉండాలంటాడు. నేను నాయనలారా వద్దురా అన్నా కానీ వినుకోవటం లేదు వీళ్ళు. నీకు ఒక మెమొరీగా ఉండిపోవాలన్నారు. తర్వాత ఉదయాన్నే వెళ్ళిపోయాము రూమ్ కాడికి. వీళ్ళు నా కోసం ప్రిపేర్ చేస్తున్నారు వెజ్ బిర్యానీ, వాళ్ళ కోసం చికెన్ బిర్యానీ. అన్న హోటల్ పోతే చాలా అవుతుంది, నేనే చేసేస్తాను ప్రిపేర్ అని చెప్పి అఖిలేష్ చెప్పారనమాట. దానికి బిల్డప్ కొడుతున్నాడు సందీప్. చేసిందంతా అఖిలేష్, పైకి పొడుగు నటిస్తున్నాడు సందీప్. చేసిందంతా పాపం అతను.
బిల్డప్లు సందీప్, నేనే చేస్తాను, నేనే కష్టపడుతున్నానని కొడతాడనమాట. అంటే వీడియో కోసం ఆ విధంగా చేస్తాడు. తర్వాత వైఎస్ఆర్ పికిల్స్ వీళ్ళకి ఇష్టం అంట, చాలా బాగుంటాయన్న, మీ ఊళ్ళో ఎక్సలెంట్గా దొరుకుతున్నాయి ఇవైతే, చాలా టేస్ట్ ఉన్నాయని చెప్పి మెచ్చుకున్నారు నన్ను. ఇంకా ఆనియన్స్ తరిగే వాళ్ళు ఒకరైతే, క్యారెట్ తరిగే ఒక పక్క అయితే, టమాటో తరిగే ఒక పక్క అయితే, ఇవన్నీ కూడా ఒక్కొక్కరు ఒక విధంగా చెరుకు తీసుకొని వచ్చాడు. కానీ ఈ బిల్డప్ మడుకు చూపిస్తున్నాడు సందీప్. కష్టపడిందంతా మా అఖిలేష్ బాబు అండి. తను వంట చేస్తాడు, అద్భుతంగా ఉంటుంది. ఇతని చేత కానీ హోటల్ కానీ పెట్టిస్తే ఒక లెవెల్ హోటల్ రేంజ్ పోతుంది. మా ఆత్మకూరులో బెస్ట్ హోటల్గా మిగలుతుంది కానీ పెడితే. నేను ఐడియా ఇచ్చాను, మీరు అందరూ కలిసి ఒక హోటల్ పెట్టండి, నేను కూర్చుంటాను క్యాషియర్గా, ఎలాగుంది చెప్తా ఉంటానని చెప్పి వీళ్ళకి సజెషన్ కూడా ఇచ్చాను. అదో అఖిలేష్ బాబు ఇతనే అనమాట. వాళ్ళ ఇంట్లో కూడా తనే చేస్తారంట. ఇతన్ని ఎవరు చేసుకుంటారో ఏమో కానీ భార్య చాలా అదృష్టవంతురాలు, కూర్చొని పెట్టి చేస్తారండి. ఫ్రీడమ్ ఆయిల్నే వాడతారంట, ఇంకేం ఆయిల్ వాడను, చాలా అద్భుతంగా ఉంటుందన్న, హెల్త్కి కూడా మంచిది ఫ్రీడమ్ ఆయిల్ని, మేము ఫ్రీడమ్ ఆయిల్నే వాడతాం ఇక్కడ అని వాళ్ళు చెప్పారనమాట. ఇంకా చికెన్ ప్రిపేర్ చేస్తున్నారు, అది కూడా ఏమి లేవు వస్తువులు ఏమో అక్కడ, ఒత్త కరెంట్ కుక్కర్ ఒకటే ఉంది, దాంట్లోనే మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళైతే. చాలా ఆశ్చర్యం వేసింది నాకు, ఇలాగా చేస్తారని తెలియని కూడా తెలియదు. ప్రతి వంట కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తారంటే తన వంట కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు రూమ్మేట్స్ అయితే. తర్వాత ఆచినే వాడతారంట వీళ్ళు, ఆచి మసాలా పొడిని, కారం పొడి కానీ పసుపు పొడి కానీ మొత్తం కూడా ఆచి వాడతామని చెప్పి అది కూడా చెప్పాడు నాతో అయితే. మొత్తం కూడా బ్రాండ్ ఐటమే వాడుతున్నాడు అయితే. మొత్తానికి చాలా అద్భుతంగా చేస్తున్నాడు వంట, అసలుకి తృప్తిగా ఉంది అసలుకి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న జాలు పక్కన ఇంటి వాళ్ళ దగ్గర పోయి అడుక్కొని తీసుకొని వచ్చాడు దాని జార్ని, ఆ జార్లో చేస్తున్నాడు తనైతే. ఇంకా మిక్సీ కట్ చేసుకోవాలి కదా, ఆ విధంగా జరుగుతుంది అనమాట. చూడండి, ఆచి మసాలా, ఆచి గరం మసాలా, ఆచి చిల్లీ పౌడర్, ఆచి సంబంధించినవి ఉన్నాయి. టమాటా అన్నీ తరుక్కుంటున్నారు చూడండి ఎట్టుందో అసలు. బ్యాచిలర్ రూమ్ అంటే ఇలాగే ఉంటుందంటండి. నాకు ఎందరూ బ్యాచిలర్ రూమ్ చూడని కూడా చూడలేదు నేను, ఫస్ట్ టైం ఈ రూమ్ చూస్తున్నాను నేనైతే కూడా. బ్యాచిలర్ రూమ్ను చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది అసలుకి, చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరూ కలిసి నా కోసం ఇంత కష్టపడుతున్నారంటే తక్కువ టైంలో చాలా అభిమానం పొందాను వీళ్ళకి. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మంచి ఆత్మీయతలు ఫ్రెండ్ దొరికారంటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ కాలంలో ఎవరు ఉంటారండి, ఎవరు కూడా ఉండరు. హోటల్లో పోతామా, తింటామా, డబ్బులు ఖర్చు పెడతామా అంటారు, హాయ్ అని చెప్పేస్తారు. కానీ వీళ్ళు అట్లా కాకుండా మేమే చేస్తాం, మేమే తింటామన్నా, నువ్వేం తెప్పివ్వలేదు, మేమే పెడతామన్నా అభిమానం చూపిస్తున్నావు, మాకు దానికన్నా ఇంకేం కావాలని చెప్పి వాళ్ళు ఎన్ని సెట్ చేశారనమాట. ఒక్కొక్కరు ప్లాన్ చేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరు అనమాట. మా హరి అయితే తింటాం వరకే చెప్తాను నేను, నేను మటుకు ఏలు పెట్టను, మీరు ఎలా చేశారు ఎలా ఉంది చెప్తాను అని చెప్తాడు. ఈశ్వర్ అయితే నేను ఓన్లీ ఫోటోలు తీస్తాను, ఇంకేం తీయనని చెప్తాడు. ఇంకా కిరణ్ అయితే బిల్డప్లు భలే కొడతాడండి, అమాయకుడు, ఏది కూడా తిండు, బయట వస్తువులు ఏం తిండు, ఇంట్లో చేసింది అయితే తింటాడు. ఇట్లా రకరకాల మనస్తత్వాలు ఉన్నాయి. కానీ అందరూ కూడా సంతోషంగా నవ్వుతూ హ్యాపీగా ఉంటారు అసలుకి. కర్రీ కూడా చేస్తున్నారు, చికెన్ కర్రీ చేస్తున్నారు, చికెన్ బిర్యానీ ఏం కావాలంటే అవి నేనే చేసి పెడతానన్నా, ఇబ్బంది లేదు, నువ్వు వెజ్ చేస్తా అని చెప్పి మళ్ళీ నా కోసం వెజ్ చేశాడు. కానీ నేను చికెనే తీస్తున్నానని వెజ్ మటుకు తీయలేదు, నాకు చేసిన సపరేట్గా ఉంది అందుకోసమని.
ఈ నా పుట్టినరోజు వేడుకలు అయితే సూపర్ సూపర్. తర్వాత రోజు ఇంకా అనమాట అంత అద్భుతంగా జరిగింది అసలుకి. చూస్తున్నాడు కదా, హరి ఈశ్వరు తెగ తినేస్తున్నారు, బిల్డప్లు కొడుతున్నారు. తింటా వాళ్ళు ఎంతసేపు తింటమే, ఇంకేం పని ఉండదండి. వాళ్ళకి దండం పెడుతున్నారండి మాకైతే వచ్చిన వాళ్ళందరికి కూడా. మా వల్ల కాదు, మేము ఆ విధంగా చేయలేము అఖిలేష్ లాగా, అఖిలేష్ అంత వంట ప్రియులం కాదు మేము అని ఇలా చెప్తూ నవ్వుతూ బాగా ఎంజాయ్ చేస్తున్నాం. అయితే చాలా చాలా హ్యాపీ అనిపించింది. కానీ శశి మిస్ అయ్యాడండి, వెళ్ళిపోయాడు నైట్ నైటే, మళ్ళీ వర్క్ ఉంది, ఆఫీస్ వర్క్ ఉందని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ మసాలా అన్నీ కూడా రూమ్లోనే ప్రిపేర్ చేసుకుంటారంట. అది కూడా వాళ్ళు, అది కూడా ఏం చేయడు, అట్టకటకటక తరిగేస్తాడు, వేసేస్తాడు. అసలుకి చేసినట్టే ఉండదండి, వెంబడే అయిపోతుంది, అంత ఫాస్ట్గా చేసేస్తాడు. 1 అవర్లో అయితే మొత్తం కూడా రెడీ చేసేసాడు మొత్తము. అంత బ్రహ్మాండంగా చేశాడు. కర్రీ కానీ చికెన్ బిర్యానీ కానీ తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. మా తెలిసిన వాళ్ళకి కూడా ఇచ్చాను, అద్భుతంగా ఉంది, చాలా బాగా చేశాడు, మీ ఫ్రెండ్కి హ్యాట్సాప్ అని చెప్పి మా అక్కలు కానీ అన్నలు కానీ చెప్పాడు. పార్సల్ కూడా పెట్టించాడండి ఇంటికి, అందరికి కూడా ఇచ్చాను, నేను పక్కింటి వాళ్ళకి వాళ్ళకి అట్లా. అందరూ బాగా రుచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా అయిపోయింది. ఇంకా చూపిస్తున్న టేస్ట్ చూపించాలని చెప్పి అందరికీ చెప్తున్నాడు. అన్న నువ్వు కూడా చూడండి, నాకు వద్దులే నాయన అని చెప్పాను నేనైతే మటుకు. ఇలాగ ఆనందంగా హ్యాపీగా సంతోషంగా మెమోరీలా నిలిచిపోయింది నా పుట్టినరోజు వేడుకలు. నా జన్మలో ఇలాగ జరగలేదండి నా పుట్టినరోజు వేడుకలు. మామూలుగా అయితే మా ఇంట్లో మా చిన్న కూతురు పెద్ద కూతురు చేస్తారు, సింపుల్గా ఇంట్లో హ్యాపీగా ఉండేది.